నీది బంగారు ముఖమే అవ్వా, నీది బంతి పూల శాయనే, నీది సింగారి ముఖమే అమ్మో, నీది చింత పూల శాయనే అవ్వా, నీ సిలికయి మాటలే అవ్వా. అవ్వాడు వెళ్ళిపోయి తెల్లారబొద్దు ఊకే నేటికి పదకొండు రోజులాయే. నీ మాట వినబడతలేదు, నీ నవ్వు వినబడతలేదు, నీ రూపు కనబడతలేదు, నీ మాటలేడ దాసినవే అమ్మా, నీ రూపులేడ దాసినవు కనకమ్మో. ఇవల్ల నీ పేరు మీద మన ఇంటి ముందట కొండంత పండగ జరుగుతున్నది. మన ఇంటి ముందడికి తనంత బలగ వచ్చిందే అమ్మా. ఆ బలగాన్ని చూసుకునే భాగ్య భగవంతుడు నీకు ఇయ్యలేదా అవ్వ కనకవ్వ? నీ కొడుకులు వచ్చినవు రావే అమ్మో, నీ బంగారు నోటితోని అయ్యో నా కొడుక సదన్న, అయ్యో నా కొడుక కృష్ణ స్వామి, మమ్మల్ని ఒక్కసారి వందలిచ్చి పోదువు రావే అవ్వా. ఇల్లి వారి ఇల్లల్లా నీ పేరు మాయవట్టనా, ఓ అవ్వా కనకవ్వో.
ఆయ్ రామా.
నా కొడుకులు పేరుకు రావాలే, నా కొడుకులు కీర్తికి రావాలే, నా కొడుకులు ప్రయోజకులు కావన్నాని నీ కళ్ళు పెద్దగా చేసి, నీ కడుపు చిన్నగా చేసి, కాయ కష్టం చేసి మమ్మల్ని సాదుకున్నవే అవ్వా. తిని కురిసే అల్లల్లా, సుఖపడే అల్లల్లా, హాయి పడే అల్లల్లా, దేవుడు నిన్ను తోలకపోయనా. ఓ అవ్వా కనకవ్వో,
ఆయ్ రామా.
గంగా ఓ శివలింగ,
అయ్యో బాల బలి బాలి బాలి
గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగ, గంగ స్నానం చేసినాక పగ కొట్టింది ఎండ, ఎండల్ల గజ్జల్ల బండి, బండెల్లి పోవంగరా బండిలో మీ అవ్వ కనకవ్వ పోవంగరా, నువ్వు కన్న కొడుకులేమో నువ్వు కన్న కొడుకులేమో కొడుకులు కోడళ్ళు మనవళ్ళు మనవరాళ్ళు, నీ భర్త జైలయ్యా నీ గడ్డ వచ్చినాడా.
బాలి గంగా బాలి రంగా బాలి ఎండ బాలి బండి బాలి రా బాలి వా బాలి రా బాలి ఓ బాలి ఓ బాలి లూ బాలి లూ బాలి ఆ బాలి రా బాలి ఓ బాలి వా బాలి వే బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి.
అయ్యో మాయమ్మో మా అవ్వ కనకవ్వ నువ్వు గటేడు పోతున్నవే, ఇక మన ఇల్లు కాడున్నది, ఇక మన జాగ కీడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, నువ్వు తిన్న గంచ విడిసి, పడుకున్న మంచ విడిసి, కూర్చున్న కురిసి విడిసి గటేడు పోతున్నవో.
అయ్యో బాల బలి బాలి బాలి ఓ బాలి లూ బాలి లూ బాలి లూ బాలి ఓ బాలి నా బాలి ఈ బాలి అది బాలి ఈ బాలి అది బాలి లూ బాలి ఉన్నా బాలి ఉన్నా బాలి ఈ బాలి ఈ బాలి తోటి బాలి తోటి బాలి పుల్లరా బాలి పుల్లరా బాలి తోటి బాలి డా బాలి డా బాలి లగాడ బాలి నరా బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి ఓ బాలి ఈ బాలి ఈ బాలి ఈ బాలి నరా బాలి బాలి.
అయ్య నా కొడుకులారా, అయ్య నా కోడళ్ళు, ఓ మనవళ్ళు మనవరాళ్ళు, నా మేన కోడళ్ళు, నాడి బిడ్డలారా, నేనెళ్ళిపోతా ఉన్నా, నా బాగి తీరినాది, నా రుణం తీరినాది, నా బండు మడిసిపాయే, ఇక నా బొబ్బ మడిసిపాయే, నేనట్టిగా పోతలేను, ఎడుతోటి పోత ఉన్నా, జొడుతోటి పోత ఉన్నా, నాకు వడగట్టి బేడగట్టు నన్ను పేడల్ల వండబెట్టి కుమరింటి కుండతోటి శాలంటి బట్టతోటి దాచన దప్పుల్లరా సన్నాయి సప్పుల్లరా నన్ను నలుగురు ఎత్తుకొని ఇక పది మంది మొత్తుకుంటా, ఇక దింపుడు కల్లాల కాడ దింపుడు కల్లాల కాడ నల కింద దించినారా, నా కొడుకులు ఉరికి వచ్చి, కోడళ్ళు ఉరికి వచ్చి, ఇక నా భర్త ఉరికి వచ్చి, నా మనవళ్ళు మనవరాళ్ళు అందరూ ఉరికి వచ్చి నా చెవుల్ల నోరు పెట్టి, ఇక నా నోట్ల నోరు పెట్టి, ఇక నన్నల్ల పిలిచినారు. ఇక పిలిసేటి పిలుపు నువ్వు కొడుకు నాకు మాటలు అందబాయే.
అయ్యో బాల బలి బాలి బాలి బాలి
ఇక నా కొడుకు సాదన్న, నా కొడుకు కృష్ణ స్వామి, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా, మీరు నా తోవ చూడకుండ్రి, ఇక నా దారి చూడకుండ్రి, నేను దారాని చోటికల్లా ఇక రాకుండా పోతా ఉన్నా, నన్ను దేవుడో రూపాయరా, నరుడు నమ్మ పాయరా, భూమి మీద బుక్కడంతా ఇక ప్రసాదం ఒడిసినాది.
బాలి నా బాలి ఈ బాలి ఈ బాలి రా బాలి నా బాలి రా బాలి అయరా బాలి అన్నా బాలి సినారా బాలి ఓ బాలి ఓ బాలి ఓ బాలి ఏ బాలి ఏ బాలి ఓ బాలి రా బాలి రా బాలి ఓ బాలి ఓ బాలి.
అయ్య నా కొడుకులారా, రేపు పండుగ వచ్చిన నాడు, పబ్బం వచ్చిన నాడు మీ అవ్వ మీకు ఉంటే, మీ కనకవ్వ మీకు ఉంటే, ఇక మీకెంత మోదు ఉండు, మోహము దేహమురా, ఇక బొందల పాలాయరా, ఇక కాడు కన్న తల్లిరా, ఇక కట్టలే చుట్టాలుగా నేను బయలెళ్ళి పోతా ఉన్నా.
అయ్యో బాల బలి బాలి బాలి ఓ బాలి
నా కొడుకు సదన్న, నా కొడుకు కృష్ణస్వామి, నేను వెళ్ళిపోతా మీ బాబు ఉంటాడు రా, మీ బాబు ఎట్టివాడు, మీ అమ్మ లేదా అని మీ బాబు ఏడుస్తాడేమో, ఎడిసేడి బాబునైనా మీరు ఎడవని ఎకుండ్రి, ఇయ బుద్ధి జ్ఞానం చెప్ప నేను భూమి మీద ఉంటలేను, ఇయ మీ గుణం మీ నేను మీ చేతులు పెట్టి నేను అడవి నిల్లు కట్టినా నేను ఆగమైపోతున్నా.
బాలి ఓ బాలి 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 కుండ్రి బాలి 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 బాలి
వాడకట్టవ్వలాలో నా వాడకట్టన్నలారా, ఇయ నా ఊరి తల్లులారా, ఇయ నా ఊరి అయ్యలారా, ఇయ మీరందరూ వచ్చినారు.
బాలి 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 బాలి
ఇయ రేపు తెల్లవారితే మీరు ఎవ్వలా ఇళ్ళకు వారెళ్ళిపోతారేమో, నా పేరు తీయవారు, ఇయ నన్నది అయ్యవారు, మళ్ళీ ఏడాది దినమురాక మీరు నా జోలు తీయవారు, నా ఊసి ఎత్తవారు, నా బాగి తీరినాదా.
బాలి లఘు బాలి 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 అయ్యో బాల బలి బాలి బాలి
చనిపోయి స్వర్గస్థురాలైన పిల్లి కనకవ్వకు స్వర్గలోకము లోపల పూల రథం అడ్డం వచ్చి
బా
మనున్న భర్త జైలు, కొడుకు సరన్న, కొడుకు కృష్ణస్వామి, కోడళ్ళు, మనవళ్ళు, మనవరన్ను, ఆడబిడ్డలు అందరికీ కలల్ల నీడల్ల కనబడిపోవాలనా పిల్లి కనకవ్వ. హరి హరి రఘుకుల నందన నీ పేరు ఆగో సెల్లే కనకవ్వ లేదా అని అన్నా కనకన్న సెల్లె కనకవ్వ పేరు మీద ఆగో యాభై ఒక్క రూపాయి దానం చేసిండో. చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లా ఏ చుక్కలున్నావో నా చెల్లె కనకవ్వ, మల్లెన్నాడొస్తావో నా చెల్లె కనకవ్వ.
చుక్కలాంటి చుక్కల్లో కోటి వేల చుక్కల్లా ఏ చుక్కలున్నావో నా చెల్లె కనకవ్వ, మల్లెన్నాడంటావో నా చెల్లె కనకవ్వ.
అలా గుల్లలాంటి గుల్లల్లా కోటి వేల గుల్లల్లో ఏ గుడిలో ఉన్నావో నా చెల్లె కనకవ్వ, గుల్ల దేవతవైనావా నా చెల్లె కనకవ్వ.
గుల్లలాంటి గుల్లల్లా కోటి వేల గుల్లల్లా ఏ గుల్లే ఉన్నావో నా చెల్లె కనకవ్వ, గుల్ల దేవత వైనావా నా చెల్లె కనకవ్వ.
అయ్యో రెమ్మలాంటి రెమ్మల్లో కోటి వేల రెమ్మల్లా ఏ రెమ్మలున్నావా నా చెల్లె కనకవ్వ, మల్లెన్నాడొస్తావు నా చెల్లె కనకవ్వ.
రెమ్మలాంటి రెమ్మల్లా కోటి వేల రెమ్మల్లా ఏ రెమ్మలున్నావో నా చెల్లె కనకవ్వ, మల్లెన్నాడంటావో నా చెల్లె కనకవ్వ.
అలనే పువ్వులాంటి పువ్వుల్లా కోటి వేల పువ్వుల్లో ఏ పువ్వై పూసినవో నా సెల్లే కనకవ్వ, ఏ పూజ కందినవో నా సెల్లే కనకవ్వ.
పువ్వులాంటి పువ్వుల్లో కోటి వేల పువ్వుల్లో ఏ పువ్వై పూసినదో నీ సెల్లే కనకవ్వ, ఏ పూజ కందిందో నీ సెల్లే కనకవ్వ.
అయ్యా చిలుకలాంటి చిలుకల్లా లక్ష వేల చిలుకల్లో ఏ చిలుకల్లున్నావో నా సెల్లే కనకవ్వ, రామ చిలుకవైనావా నా సెల్లే కనకవ్వ.
చిలకలాంటి చిలకల్లా లక్ష వేల చిలకల్లా ఏ చిలకల్లున్నారో నీ సెల్లే కనకవ్వ, రామ చిలక వాయిందా నీ సెల్లే కనకవ్వ.
నేను పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా నా అన్న కనకన్నా, నా బాకీ తీరింది నా అన్నో కనకన్నా.
పోతన్నా పోతన్నా నీరల్లి పోతన్నా నీరల్లి పోతన్నా నాన్న కనకన్నా, నా బాకీ తీరింది నాన్న కనకన్నా.
అయ్యో శివుడు చెట్టు పెట్టానా, ఎవడు కాయ కోసేనా, ఎవడు అయి కొయ్యంగా నా అన్న కనకన్నా, ఎవరడ్డవు లేపాయే నా అన్నో కనకన్నా.
నేను పోతన్నా పోతన్నా నీరల్లి పోతన్నా నీరల్లి పోతన్నా నాన్న కనకన్నా, నా తొవ్వ చూడకు నాన్న కనకన్నా.
అల్లల్లు నేరల్లు అల్ల నేరల్లు అల్లల్ల నేరల్ల.
అల్లల్ల నేరల్లు అల్లల నేరల్లు అల్లల్ల నేరల్లా.
మరి మహానుభావులే, ఆగో అమ్మవారు నిమ్మావతి నీలసేన మహారాజు కొడుకు చూడని దాబాయే ఆ ఏడేడు మేడల్లా
జై బాబా. ఆ ఆ
భార్య భర్తలు నేల కొరిగిండ్రు.
ఆ
అల్ల సంగతి ఆ ఇంటి లోపల ఉండని బడికి మీద పిలగాడు సేవంగి మహారాజు సందడి పుస్తకాలు సంకన పెట్టుకొని లోగిళ్ళ బయటికి వస్తున్నాడే సేవంగి మహారాజు.
ఆ
లోగిళ్ళ బేటికి వచ్చే వరకల్లా ఇల్లంతా సింద్రం అందరమై ఉన్నది. తల్లిదండ్రి రాజులు నేల మీద వరకు ఉన్నారు. మరి మా నాయన మా అమ్మ నిద్రపోతున్నారు కావచ్చు నాని అమ్మ లేవే లేవే నాకు ఆకలి అవుతున్నది అన్నం పెట్టు అని తల్లిని లేపుతుంటే ఆగో తల్లి కొస కొంగు కన్న కొడుకు చేతికి తలుగుతున్నది. ఓ తల్లులారా, కొస కొంగు లోపల అప్పుడు పాపకారి ముండ ధాన్యావతి విషపు లడ్డూలు రెండు పెట్టలేదా? ఈ రెండు లడ్డూలు తింటే నాకేమన్నా బొచ్చ పెరుగుతుందా? ఇంటికాడ నా కొడుకు సేవంగి మహారాజున్నాడా అని అమ్మవారు నిమ్మావతి దేవి ఒక్క లడ్డును తిన్నది, ఒక్క లడ్డును కొస కొంగు లోపల కట్టుకోలేదా? ఆ లడ్డు ఉన్న కొస కొంగు సేవంగి మహారాజుకు చేతికి తలిగే వరకల్లా మా అమ్మ నా కొరకు కొంగు లోపల ఏమో కట్టుకొని వచ్చినట్టున్నదా అని అగో కొంగు ముడి విప్పుతున్నాడే సేవంగి మహారాజు.
కొంగుముడి విప్ప వరకల్లా లడ్డు కనబడ్డది. అమ్మా నా మీద నా నీకెంత ప్రేమ ఉన్నది అమ్మా, నా కొరకు లడ్డు తెచ్చిన వాని పిల్లగాడు లడ్డు తినబోతుంటే వాళ్ళ ఇంట్లో కర్రకాళ్ళ కస్తూరి పిల్లి ఉన్నదవ్వో.
ఏడు మంది
మరి కర్రెకల్ల కస్తూరి పిల్లి కళ్ళతో చూసింది.
ఆ
నా కొడక నా కొడక సేవంగి మహారాజా, నా కొడక లడ్డు తింటే నా కొడక నీ ప్రాణం పోతుందా అని ఆ పిల్లగాడు లడ్డు పట్టుకుంటే ఆ పిల్లగాని మీద ఆ లడ్డు మీద వాడి కర్రకల్ల కస్తూరి తింటున్న పిల్లి తింటున్నది. ఓ తల్లులారా, ఆ పిల్లి తినంగానే నా ఇన్నో నోట్లకెళ్ళి నా ఇన్న నుడుసులు వస్తున్నాయి పిల్లికి. పిల్లి ప్రాణం పోవట్టే ఓ దేవుడా, పిల్లి ప్రాణం పోవట్టే ఓ దేవుడా. అయ్యో విల్ల విల్ల కొట్టుకొని ఎవరారా, అయ్యో విల్ల విల్ల కొట్టుకొని ఓ దేవుడా. పిల్లి ప్రాణం పోగన ఆ రోజు నాయన పిల్లగాడు కలకల కలకల కన్నీరు పెడుతున్నాడు. నాయనా ఓ నాయనా నీలప్పు మహారాజా, నా నాయన నీలప్పు రాజా, ఓ నాయనా నీ ప్రాణం వెళ్ళిపోయినాదా ఓ నాయనా. నా తల్లి రావు కన్న తల్లి నా తల్లిరా, నీ ప్రాణం వెళ్ళిపోయినాదా నా తల్లిరా. అయ్యో తల్లి లేని పిల్లలంటే నా తల్లిరా,
తల్లి లేని పిల్లలంటే నా తల్లిరా,
అయ్యో తంగెళ్ళ బాలు కాదు నా తల్లిరా,
తంగెల్ల పాలు కాదు నా తల్లిరా,
అయ్యో అమ్మ లేని పిల్లలంటే నా తల్లిరా,
అమ్మ లేని పిల్లలంటే నా తల్లిరా,
అయ్యో అంగళ్ళ బాలు కాదు నా తల్లిరా.
అంగల్ల పాలు కాదు నా తల్లిరా,
అయ్యో పాపగారి బ్రహ్మదేవా బ్రహ్మదేవా,
పాపగారి బ్రహ్మదేవా బ్రహ్మదేవా,
నువ్వు ఏమి రాజ రాజురా ఓ దేవుడా.
రాత రాసినవురా ఓ దేవుడా.
పిల్లగాడు ఆనాటి కాలంలో మన శివంగి మహారాజు తండ్రి మీద పడి ఏడువంగా ఈ పిల్లగాడి తండ్రి అట్లా ఉండంగా
భార్య భర్తల మరణ వార్త ఆ నోట ఈ నోట పట్నం మీద ప్రజలందరూ తెలిసే వరకల్లా కమ్మాన కాపులు కమ్మైనవో దొరలు కంకడి కంకడి మిరియాల బుక్కిన కథ మీద తురుకలందరూ వస్తున్నారవ్వా. ప్రజలు వస్తుంటే ధాన్యవతి కళ్ళతోను చూసింది మొగడిని ఎంబటి పెట్టుకొని, ఓ మొగడా, నీ తమ్ముడు నీ మరదలు చచ్చినట్టున్నారు, మనం కూడా మందిలో పడి పోకపోతే మన మీదనే అనుమానం వస్తుందా అని. అయ్యో గిలగిల ఉరికి వచ్చి ధాన్యవతి
గిరగిర ఉరికి వచ్చి ధాన్యవతి
మరిది మీద పడ్డది రా ధాన్యవతి,
ఇక మరిది మీద వంటది ధాన్యవతి
నీ సెల్ల మీద పడ్డది రా ధాన్యవతి.
ఇక చెల్ల మీద వంటది ధాన్యవతి.
ఆగో మరిది మీద పడి సెల్ల మీద పడి వగల వగల ఏడుపులు ఏడిసినట్టు ఏడుస్తున్నది.
ఆ
ప్రజలేకేమనక ఈ పాపకార్యముండనే విషపు పెట్టి చంపిందా అని అయ్యో భగవంతా యారాలు చూడు ధాన్యవతి గంత బాగా ఎడుతున్నదని పట్నం మీద ప్రజలందరూ అనుకుంటున్నారు.
ఆ
కానీ ఈ దుర్మార్గురాలే చంపిందన్న సంగతి ఎవరికి తెలవబోదు.
ఆ
సచ్చిన సావు ఆగది, సర్కారు రకమాగది, అంటే నా కుండాగదు అంటారు. ఆగో పడబడ్డం అంటే పది మంది కూడిండ్రు. కుమ్మరోళ్ళ ఇంటికి పోయి కొత్త కుండ తీసుకొని వచ్చి, మేదరోళ్ళ ఇంటికి పోయి ఎరిసి బొమ్మలు తీసుకొని వచ్చి ఆడగట్టి పేడగట్టి పేడ లోపల పడుకోబెట్టే సమయం లోపల ఆగో నిమ్మావతి భర్త కంటే ఐదు నిమిషాల ముందు ప్రాణం విడిచింది. భర్త బ్రతికి ఉండంగా భార్య చచ్చిపోతే దాన్ని ముత్తైదువ సావంటారవ్వ. ముత్తైదవ సావు అనేది అందరికి రాదు, నూట్లో ఒక్కరికో ఇద్దరికో వస్తది ముత్తైదవ సావు.
ఏ బీడు బంద్.
తెలిసిన ఆడవాళ్ళు, తెలివి కళ్ళ ఆడవాళ్ళు గొప్పైన కోరికలు రెండే రెండు కోరికలు కోరుకుంటారు. సూపర్తుండిన సౌతులైతే ముప్పై ఆరు కోరికలు కోరుకుంటారు. తెలిసిన ఆడవాళ్ళు, తెలివి కళ్ళ ఆడవాళ్ళు గొప్పైన కోరికలు రెండు కోరికలలో మొదటి కోరిక లోపల ఆడది ఏమి కోరుకుంటది? నాకు శ్రీరామచంద్రునటువంటి భర్త కావాలి, భర్తతోడి నిండా నూరేళ్ల ముత్తైదవతనం కోరుకుంటది. నిండా నూరేళ్ల ముత్తైదవతనం అంటే ఎడ్డివాడు మొగడాని ఎక్రియరాదు, గుడ్డివాడు మొగడాని గురుపియరాదు, ముసలివాడు మొగడాని మూతిపోట్లు పడవరాదు. సన్యాసి భర్త అయితే సంక చోరలు పోయాల, భర్త మూతికి పుండ్లున్నా పొత్తుల తిని పోరాటం చేసిందాన్ని ఆడదు అంటారు. ఆడదేడ ఉడుతుందో మొగోడేడ ఉడతాడో మూడు ముళ్ళ బంధం ఏడు అడుగుల అనుబంధం ఏర్పడ్డప్పుడు తాలి కొరకు తల వంచుకొని భర్త వెనువెంబడి వచ్చేదాన్ని ఆడదు అంటారు. భర్త ఎడ్డోడైనా గుడ్డోడైనా కడంచెల వడున్నా పొద్దుగల లేచి రూపాయలకు బొట్టు పెట్టుకొని తొవ్వంటి పోతుంటే ముత్తైదువ వస్తున్నదని ముందుగా పీటేస్తారవ్వ. నా భర్త కన్నా ముందర నన్ను చచ్చిపోతే ఐదుగురు ముత్తైదువలు వచ్చి తడబడి తడబడి స్నానాలు పోసి పదివేల పడితీర కట్టి ఐదు వేల అద్దాలు నలుగుదొలగి సిగిరెండ పూలు పెట్టి గదుల కింద గంధం పెట్టి రూపాయలకు బొట్టు పెట్టి పూలకంగ వడివాల బియ్యం పోసి పాడలోపల వండ పెడితే మరో పార్వతమ్మ లెక్క కనబడతాను అని భర్త కన్నా ముందడి సావు బంగారు సావు ముత్తైదవ సావు కోరుకుంటారు. అదే భర్త చచ్చిపోయిన ఆడదానికి తెల్లదీర కడతారు, తెల్ల రవిక తొడుగుతారు, ముండగాజులు పెడతారు, మూల కూర్చుండ పెడతారు. భర్త చచ్చిపోయిన ఆడదాన్ని పచ్చని పందిట్లకు రానియరు, పసుపు కలిపిన అక్షంతల చేతుల్లో పెట్టవారు.
భర్త చచ్చిపోయిన ఆడదాన్ని మందలిచ్చి ఎడన్న పోతే పోయిన ప్రయాణం మంచిగా అయితేనే ఎవలేమన్నాడు. కానీ అదే కాలుకు పొట్టవుతు దాకి కళ్ళ మీదికి రక్తం వస్తే దాని ఉండ దినాలు గాను నా రెండ దినాలు గాను నా పొద్దు పొద్దు గల దాని ముఖం చూసినందుకు నా కాలుకు పొట్టవుతు దాకి కళ్ళ మీదికి రక్తం వచ్చినా అని అనరాని మాటలు అంటారు, తిట్టరాని తిట్లు తిడతారు, పెట్టు శాపనార్థనాలు పెడతారు అని భర్త కళ్ళ ముందడి సావు బంగారు సావు ముత్తైదవ సావు కోరుకుంటారు తెలిసిన ఆడవాళ్ళు. ఆగు రెండవ కోరిక లోపల ఏమో కోరుకుంటారు? ఆడది ఏ ఊరికి పోయినా ఏ పల్లెకు పోయినా నీ భూములు అడగరు, నీ జాగలు అడగరు, నీ మేడలు అడగరు, నీ మిద్దలు అడగరు. నా బిడ్డ నీ కడుపు లోపల ఎంతమంది కొడుకులు పుట్టిండ్రు, ఎంతమంది బిడ్డలు పుట్టిండ్రా అని అడుగుతారా అని. ఆగో రెండవ కోరిక లోపల గర్భ శ్రీమంతం కోరుకుంటారవ్వా నా తల్లులారా. ఆగో అమ్మవారు నిమ్మావతికి రెండు కోరికలు నెరవేరినాయి. ఐదుగురు ముత్తైదువులు వచ్చిండ్రు, స్నానాలు పోసి పాత బట్టలు ఇడిచి కొత్త బట్టలు కట్టి ఆగో అందంగా అలంకరణ చేసి ఆ పాట లోపల వండ పెడితే మరో పార్వతమ్మ లెక్క కనబడుతున్నది ఆ నిమ్మవతి. వాళ్ళిద్దరు ఒక్కడే కడియల్ల చచ్చిపోయిండ్రు కాబట్టి ఒక్కడే పాట కట్టిండ్రు. ఒక్కడే పాట లోపల భార్య భర్తల్ని వేసుకొని ఏడేళ్ల కన్న కొడుకు సేవంగి మహారాజు చేత అగ్గికుండ పట్టుకొని నలుగురు ఎత్తుకొని పది మంది పట్టుకోవంగా నీ రాజనాలివిగో కమలాలోల గోపాల బాల, నీ రాజనాలివిగో. అయ్యో గోవిందానందరేమో
గోవిందానరేమో పేదలందలే విడారా,
గోవిందానందరేమో పేడనైనా లేపినారా.
గోవిందానరేమో పేదలందలే విడారా,
ఎత్తుకోను నలుగురాట సాగనంప పది మందిరా,
ఎత్తుకోను నలుగురాట సాగరంప పది మందిరా,
ఎడవనేమో బిడ్డలాట కొరివి పెట్ట కొడుకులాట,
ఎడవేమో బిడ్డలాట కొరి పెట్ట కొడుకులాట,
ఏడవనేమో బిడ్డలాట కొరివి పెట్ట కొడుకులాట,
ఏడవనేమో బిడ్డలాట కొరి పెట్ట కొడుకులాట,
ఎలా రాసిన రాత
ఏడు
ఏలా రాసిన రాత ఎడిసిన రపవోను
మూడు తవ్వలు చూసినారు శివుడి కళ్ళం ఎంత ఉన్నరా.
శ్రీరాజనామిదిగో కమలాల గోపాల బాల శ్రీరాజనామిదిగో
కమలాలోల గోపాల బాల నీరాజనాలిదిగో.
కమలాల గోపాల బాల నీరాజనమిదిగో.
ఆలకించేడు దాతలాల దింపుడు గల్లం అనేది ఈనాడు పుట్టింది కాదు, వెనకట దేవతల కాలం నాడు పుట్టింది దింపుడు గల్లము. దింపుడు గల్లం ఎందుకొరకు చేస్తారంటే అరగంట ఆలస్యం కొరకు అంది అందరు చుట్టాలు ఉంటే ఆఖరు సూపన్న చూసుకుంటారా అని అరగంట ఆలస్యం కొరకు దింపుడు గల్లం చేస్తారమ్మా. గోవిందన్నరు పేడల కింద దించిండ్రు. ఏడేళ్ల కన్న కొడుకు సేవంగి మహారాజు వచ్చి తల్లిదండ్రి ముఖం తీసి బట్ట తీసి చెవుల్లో నోరు పెట్టి నానా నీ లప్పి మహారాజు అమ్మ నిమ్మ వద్దనుకోని ఆరవిరిచిండే అమ్మ. నాలుగు దిక్కుల నాలుగు కొత్తలు పెట్టి నాలుగు దిక్కుల నాలుగు విడికిళ్ళ బియ్యం పోసి వెనకెత్తుకున్నలు ముందర కట్టిన ముందర ఎత్తుకున్నలు వెనకెత్తుకోని మళ్ళా గోవిందానందరేమో పేడలైనా పెట్టినారా.
వైకుంఠ ధామానికి ఎత్తుకొని వచ్చినారు.
ఆకాశాన్ని గడ్డగడ్డ మీద కట్నం చేసి కట్నం లోపల భార్య భర్తలు ఎన్ని ఏడేళ్ల కన్న కొడుకు సేవంగి మహారాజు కట్నానికి అగ్గి పెడుతున్నాడు.
అయ్యో రామ రామ రామ,
కట్నానికి అగ్గి పెడుతున్నాడు.
అయ్యో రామ రామ రామ, రామ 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 రామ
కాలేటి కట్నంరా ఇక కాలుతా ఉన్నదిరా, ఇక కూలేటి కట్నంరా అది కూలుతా ఉన్నదిరా. కొండ పడుకుత చూడు మంట కూడా పెట్టినారా. వచ్చిన జనులంతా వచ్చిన పేరు మీద తొలిళ్ళ స్థానం అని గంగాల బేటీకురు బయలుదేరి వచ్చినారా. అలిపేరు స్థానాలు స్థానాలు ఎత్త ఉన్నరా రమచ్చరా రమరో సీతారామ రమచ్చరా రాజోతి మండాలే రమచ్చరా
రామ
రాజోతి మండాలే. ఆగో కాట్ల స్నానం చేసి తలనీళ్ళ స్నానం చేసి లోగిళ్ళ బేటికి వచ్చిండ్రు తల్లులారా. ఆగో పెద్దమ్మ ధాన్యవతి ఏమంటున్నది, నా కొడుక నా కొడుక నువ్వు ఒక్కరి ఉన్నవురా, నువ్వు ఒక్కరి పెట్ట బతుకుతావు రా కొడుక.